కరోనా తరువాత ప్రపంచాన్ని వణికిస్తున్న వ్యాధి మంకీ పాక్స్. ఈ వ్యాధి ప్రపంచమంతటా విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది. మరికొన్ని దేశాలలో ఈ మంకీ పాక్స్ వ్యాధిని రెడ్ అలర్ట్ గా ప్రకటించింది. అసలు ఈ మంకీ పాక్స్ వ్యాధి ఏ విధంగా సంభవిస్తుంది, దీని యొక్క లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకోబోతున్నాము. తీవ్ర రూపం దాల్చిన మంకీ పాక్స్ ఆసియాలోకి కూడా ప్రవేశం. ఆఫ్రికా దేశం కాంగోలో మొదలైన మంకీ పాక్స్ ఇప్పుడు తీవ్ర రూపం దాల్చింది. ఆఫ్రికాలోని పన్నెండు దేశాలకు వ్యాపించిన ఈ మంకీ పాక్స్ ఆసియాలో కూడా ప్రవేశించింది. ఈ క్రమంలో భాగంగానే థాయిలాండ్ ప్రభుత్వం మంకీ పాక్స్ కొత్త వేరియంట్ యొక్క మొదటి కేసును తమ దేశంలో సంభవిస్తున్నట్లు ధృవీకరించింది. ఈ వైరస్ సోకిన వ్యక్తి ఆగస్టు పద్నాలుగున ఆఫ్రికా నుండి థాయిలాండ్కు వచ్చాడు. మంకీ పాక్స్ లక్షణాలు కనిపించడంతో వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. దీంతో అతన్ని పరీక్షించగా అతనికి ఎంపాక్స్ క్లాడ్ వన్ బి అనే స్ట్రెయిన్ సోకినట్లు నిర్ధారించబడింది. ఒక్క కాంగోలోనే వెయ్యికి పైగా ఈ కేసులు నమోదయ్యాయి. ఇది ఆసియాలోనే మొదటి కేసు కాగా ఆఫ్రికా ఖండం వెలుపల రెండో కేసు అని థాయ్ ప్రభుత్వం తెలిపింది. అయితే మంకీ పాక్స్ ముప్పును దృష్టిలో ఉంచుకొని
ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే ప్రపంచ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది.
మంకీ పాక్స్ యొక్క కొత్త వేరియంట్ అంటువ్యాధి. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో కంటే చాలా ప్రాణాంతకరమని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. అయితే కాంగోలో మంకీ పాక్స్ వెయ్యికి పైగా కేసులు నమోదు కాగా కనీసం ఐదు వందల నలభై మంది మరణించారు. ఈ మంకీ పాక్స్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యాధి అనేది మచూచి లాంటి వ్యాధి. ఈ వ్యాధి సోకితే జ్వరం, చలి, శరీరంలో నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇంకా ఆ తరువాత శరీరంలో ఎరుపు దద్దుర్లు మొదలవుతాయి. కొద్ది రోజుల్లోనే వాటి నుంచి చీము బయటకు వస్తూ ఉంటుంది. ఆఫ్రికాలోని యాభై నాలుగు దేశాలలో పన్నెండు దేశాలలో ఈ మంకీ పాక్స్ వ్యాధి నిర్ధారణ కాగా కాంగోలో ఈ ఏడాది అత్యధిక కేసులు నమోదు కావడం విశేషంగా మారింది. Africa Centers for Disease Control and Preventions లో రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పద్దెనిమిది వేల తొమ్మిది వందల పదులు కేసులలో తొంభై నాలుగు శాతం అంటే పదిహేడు వేల ఏడు వందల తొంభై నాలుగు ఒక్క కాంగోలోనే నమోదయ్యాయని నివేదించింది ప్రభుత్వం. ఈ సంవత్సరం ఈ వ్యాధి కారణంగా ఐదు వందల నలభై ఒక్క మంది మరణించారు. అందులో ఐదు వందల ముప్పై ఐదు మరణాలు కాంగోలోనే సంభవించాయి. భారత్లో కూడా అలర్ట్. భారత్లోనూ మంకీ పాక్స్ వ్యాధిపై హెచ్చరిక జారీ చేశారు. మంకీ పాక్స్ కారణంగా అంతర్జాతీయ ప్రయాణికుల పట్ల అప్రమత్తంగా ఉండాలని బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దులకు సమీపంలో ఉన్న అన్ని విమానాశ్రయాలతో పాటు ల్యాండ్ పోర్టుల అధికారులను కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కోరింది. ఇదండి మరి ఈ మంకీ పాక్స్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇలాంటి లక్షణాలు మీకు కనిపిస్తే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించగలరు. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.